హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను పన్నీరు రోల్స్ చేస్తున్నాను. గోధుమ పిండి చపాతీతో పన్నీర్ రోల్ చేస్తున్నాను హెల్తీగాని. పిల్లలకి లంచ్ బాక్స్కి మీకు ఎవరికైనా యూజ్ అవుద్దని చూపిస్తున్నాను. ఫస్ట్ పన్నీరు ఒక 100 గ్రాములు తీసుకున్నాను. అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి, చిన్న పీసెస్ అయితే మన రోల్స్లో తినడానికి బాగుంటాయని చాలా చిన్న సైజు కట్ చేశానండి. దాంట్లో కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. పన్నీర్కి ఎటువంటి ఫ్లేవర్స్ ఉండదని నేను పన్నీర్లోనే కొంచెం గరం మసాలా, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనకు రోల్స్ తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది కాబట్టి ఆ ఫ్లేవర్ బాగోదు. అందుకని చక్కగా పన్నీర్ వేగిన తర్వాత పక్క పెట్టి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాను. కానీ అది సరిగ్గా కలపడానికి కుదరట్లేదని పన్నీర్ పక్కకి తీసేసి, ఉల్లిపాయ వేగిన తర్వాత క్యాప్సికమ్, 2 టమాటాలు వేసాను. అవి కూడా మెత్తపడితే సరిపోతుంది, కానీ స్మాష్ అయిపోకూడదు, క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఏంటంటే పిల్లలకి చక్కగా ఇలా లంచ్ బాక్స్ పెట్టారనుకో, మీరు చక్కగా ఈ రోల్స్ని ఎంజాయ్ చేసి తింటారు. మనకి గోధుమ పిండి హెల్దీ, పన్నీరు, వెజ్ ఇవన్నీ కలిపి పిల్లలకి చాలా హెల్దీ అండి. చక్కగా టమాటా, క్యాప్సికమ్, ఉల్లిపాయ క్రంచీగా అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా పన్నీర్ని మసాలాతోను, అది కూడా వేసేసి చక్కగా మనం అదే ముందు వేపి పెట్టుకున్నాం కదా మసాలాలతోను, అది కూడా వేపేసి, మసాలాలు అంటే వేసేయకూడదండి, కొద్దిగా ఏదో జస్ట్ అలా చాటు కింద మన ఫ్లేవర్ తెలియడం కోసం ఇవన్నీ వేసి నేను కలిపి పక్కన పెట్టేశాను. పన్నీరు, క్యాప్సికమ్, టమాటో, ఉల్లిపాయ తీసుకున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోలేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా ఇలా జల్లాను అంతే. నేనైతే ఇన్స్టెంట్ చపాతీ తీసుకున్నాను, గోధుమ పిండివే. మీరైతే ఇంట్లో చేసుకున్నా బాగానే ఉంటాయి. నా దగ్గర ఇన్స్టెంట్ రెడీగా ఉన్నాయని చెప్పి నేను ఒక 5, నాకు 100 గ్రాముల పన్నీర్కి ఒక 5 చపాతీలకి వచ్చిందనమాట స్టఫింగు. మీకు నచ్చితే టమాటా కెచ్చప్, లేదంటే ఆ మిశ్రమంలో నిమ్మకాయ పిండుకొని అప్పటికప్పుడు తినేలా ఉంటే నిమ్మకాయ పిండుకోండి. పిల్లలకైతే టమాటా కెచ్చప్ లేదంటే మైనీసు ఇలా రకరకాల వాటితో మనం చేసుకోవచ్చు. మా హస్బెండ్కి ఇలాంటి టమాటా కెచ్చప్లు అవి ఇష్టం ఉండదని నా కోసమని నేను ఒక దాంట్లో పెట్టుకున్నాను, మా బాబు తింటాడని.
టమాటా కచ్చప్ పెట్టాను. ఉన్న వాటిల్లో నిమ్మకాయ పిండేసాను. ఎందుకంటే రెడీ టు అప్పటికప్పుడు తినేసేవే కాబట్టి. పిల్లలకంటే మధ్యాహ్నం వరకు ఉండాలి కాబట్టి నిమ్మకాయ పిండితే కొంచెం తేడా వస్తుంది. పిల్లలు ఎంజాయ్ చేయాలంటే టమాటా కెచ్చప్ లేదా మైనస్తో పెట్టండి. టమాటా కెచ్చప్ చేసి పక్కన పెట్టేశాను. ఉన్న మిశ్రమంలో నిమ్మకాయ పిండాను. ఆయనకి పుల్ల పుల్లగా అంటే ఉంటే ఇష్టం. ఆ నిమ్మకాయతో రోల్ చేసేసుకొని చక్కగా మజ్జిగ కట్ చేసి ఒక 2 చపాతీ స్టప్పుడుతో పెట్టారంటే పిల్లలు, చిన్నపిల్లలకైతే ఒకటి, కొంచెం పెద్ద పిల్లలకైతే 2 పెట్టుకున్నారంటే చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. సూపర్గా ఉంటుందండి. హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్ రెండు బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. లంచ్ బాక్స్కి అయితే సూపర్గా ఉంటుంది. మన ఇంట్లో కూడా పిల్లలు ఎవరైనా వెజ్ తినలేని వాళ్ళు ఇందులో ఇంకా మనకి క్యాబేజీ వేరే రకాలు ఏ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే నాకు ఇవే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వీటితో చేశాను. ఇంట్లో ఏవి ఉంటే వాటితో అడ్జస్ట్మెంట్ చేసుకుని చేసుకోవచ్చు. సూపర్గా ఉంటాయి. తప్పకుండా మీరు ఈ డిష్ ట్రై చేయండి. మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను. Bye friends.